వేములవాడ నాయి బ్రాహ్మణ సంఘం పట్టణ శాఖ నూతన కార్యవర్గాన్ని శనివారం ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులుగా జనగామ తిరుమల, గౌరవ అధ్యక్షుడిగా సాగరం రాజు, ఉపాధ్యక్షుడిగా త్యాగం విజయ్ కుమార్, సాగరం బాబు, ప్రధాన కార్యదర్శిగా జనగామ మల్లికార్జున్, కోశాధికారి జనగామ ఓంకారేశ్వర్, సహాయక కార్యదర్శి సారంపల్లి అనిల్ కుమార్లను ఎన్నుకోగా సలహాదారులుగా జనగామ శ్రీనివాస్, సాగరం శ్రీనివాస్, జనగామ కనకయ్య, కార్యవర్గ సభ్యులు ఎలగందుల శ్రీకాంత్, చింతకుంట రమేష్, చింతకుంట హరీష్, జనగామ సాయి చరణ్ ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కార్యవర్గానికి సంఘ సభ్యులు శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నూతన కార్యవర్గం మాట్లాడారు. సంఘ బలోపేతం కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాయీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు సంఘ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సంఘ శ్రేయస్సు గురించి నేను కృషి చేస్తానని పూర్వకంగా చెప్తున్నాను.
ఆపన్నా.
మీరు కూడా సహకరించారు.
ఈరోజు సంఘం పట్టణ శాఖ వేములవాడ వారి నూతన కార్యవర్గం ఎన్నుకోబడింది. ఇందులో భాగంగా అధ్యక్షునిగా జనగామ తిరుమల గారు, ప్రధాన కార్యదర్శిగా జనగామ మల్లికార్జున్, గౌరవాధ్యక్షులుగా సాగరం రాజు, ఉపాధ్యక్షులుగా జాగం విజయ్ కుమార్, ఇంకో ఉపాధ్యక్షులుగా సాగరం బాబు, కోశాధికారిగా జనగామ ఓంకారేశ్వర్, సహాయ కార్యదర్శిగా సారంపల్లి అనిల్ కుమార్, సలహాదారులుగా జనగామ శ్రీనివాస్, సా సాగారం శ్రీనివాస్, జనగామ కనకసేను, కార్యవర్గ సభ్యులుగా ఎలగందుల శ్రీకాంత్, సాయి చరణ్, సిహెచ్ రమేష్, సిహెచ్ హరీష్ గారులను ఎన్నుకోవడం జరిగింది. మేమందరం కలిసికట్టుగా ఐకమత్యంతో సంఘ శ్రేయస్సు కోసమై పోరాడతామని మీ అందరికీ ప్రతిజ్ఞ చేస్తున్నాం. మీ అందరికీ.